నా దీపము వెలిగించువాడవు నీవే. పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. ఒకవేళ నా ఆత్మ చీకటిలో ఉండవచ్చు. ఆ చీకటి ఆత్మ సంబంధమైనదైతే మానవ మాత్రులెవరూ నా ఆత్మకు అవసరమైన వెలుగును ఇవ్వలేరు. నా చీకటిని వెలుగుగా మార్చే దేవుడు స్తుతింపబడునుగాక. నా దీపాన్ని ఆయన వెంటనే వెలిగిస్తాడు. ఒకవేళ నా చుట్టూ చీకటి ఆవరించినట్టుగా నా మనసులో అనిపించినప్పటికీ ఆయన నాలోని నిరాశ ఛాయలను పటాపంచలు చేసేస్తాడు. క్షణాల్లో నా చుట్టూ వెలుగులు విరజిమ్మేలా చేస్తాడు. ఆయన నా దీపాన్ని వెలిగిస్తే ఎవ్వరూ దాన్ని ఆర్పలేరు. అదే నాకు అనుగ్రహింపబడిన గొప్ప కృప. నా దేవుడు వెలిగించిన దీపానికి నూనె అయిపోవటం అంటూ జరగదు. లేక కొన్ని గంటలు వెలిగాక దానంతట అదే ఆరిపోయేది కూడా కాదు. సృష్టి ప్రారంభంలో ప్రభు వెలిగించిన జ్యోతులు ఇప్పటికీ అలాగే వెలుగుతున్నాయి కదా. ప్రభు వెలిగించిన దీపాలకు అప్పుడప్పుడు ఒత్తులు కత్తిరించి సరిచేస్తాడు కాని వాటినెప్పుడూ పూర్తిగా ఆర్పివేయడు. కాబట్టి ప్రస్తుతం చీకటిలో ఉన్న నేను కోయిలలా పాటలు పాడతాను. వెలుగు కొరకు నా ఎదురుచూపులు నాకు సంగీతాన్ని అందజేస్తాయి. రాగానికి కావలసిన శృతిని నా నిరీక్షణ సమకూరుస్తుంది. త్వరలోనే దేవుని దీపపు కాంతిలో నేను ఆనందిస్తాను. ప్రస్తుతానికి నా మనసంతా ఏదో పోగొట్టుకున్నట్టుగా చికాకుగా ఉంది. బహుశా దానికి కారణం బయటనున్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, శారీరక బలహీనత కావచ్చు, లేక హఠాత్తుగా కలిగిన శ్రమ కావచ్చు. నా మనసులోని చీకటికి ఏది కారణమైనప్పటికీ నాకు మళ్లీ వెలుగును అనుగ్రహించగలవాడు మాత్రం దేవుడే. అందుచేత నా కళ్ళు దేవుని వైపే చూస్తున్నాయి. త్వరలోనే నా కోసం వెలుగులు చిందే దేవుని దీపం నా దగ్గరకు వస్తుంది. ఆ తర్వాత దేవుడు నా కోసం ఏర్పాటు చేసిన మంచి సమయంలో దీపంగాని సూర్యుడిగాని అక్కర్లేని రాజ్యానికి నేను వెళ్లిపోతాను. హల్లెలూయా.